ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న teacher పోస్టుల భర్తీకి dsc నోటిఫికేషన్ జారీ. ఆరు వేల వంద పోస్టులతో dsc షెడ్యూల్ ప్రకటించిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రెండు వేల రెండు వందల ఎనభై సెకండరీ గ్రేడ్ టీచర్లు, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్లు, పన్నెండు వందల అరవై నాలుగు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు, రెండు వందల పదహైదు పీజీటీ, నలభై రెండు ప్రిన్సిపాల్ పోస్టులు. నేడు టెట్కు, పన్నెండున డిఎస్సికి నోటిఫికేషన్లు జారీ చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం. అదే రోజు నుండి ఆన్లైన్లో దరఖాస్తుల సేకరణ. ఇరవై ఏడు నుండి మార్చి తొమ్మిది వరకు టెట్ పరీక్షలు, మార్చి పదహైదు నుండి ముప్పై వరకు dsc పరీక్షలు, మార్చి పద్నాలుగవ తేదీ టెట్, ఏప్రిల్ ఏడవ తేదీ dsc ఫలితాలు. రెండు పరీక్షలు కంప్యూటర్ బేస్డ్ విధానంలో నిర్వహణ. ఏప్రిల్ చివరి నాటికి మొత్తం నియామకాల పూర్తి కూడా కంప్లీట్ అవుతుంది. రాష్ట్రంలో బీఈడి, డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మొత్తం ఆరు వేల వంద పోస్టులకు భర్తీకి dsc షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ పోస్టుల్లో రెండు వేల రెండు వందల ఎనభై సెకండరీ గ్రేడ్ టీచర్లు, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్లు, పన్నెండు వందల అరవై నాలుగు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు, రెండు వందల పదహైదు post post గ్రాడ్యుయేట్ టీచర్లు, నలభై రెండు ప్రిన్సిపాల్ పోస్టులు, టీచర్లు పీజీటీ రెండు వందల పదహైదు. teacher ఎలిజిబిలిటీ టెస్ట్తో పాటు dsc రెండు వేల ఇరవై నాడు నాలుగు నోటిఫికేషన్లకు ప్రభుత్వం షెడ్యూల్ విడుదల చేసింది. ఈ మేరకు గురువారం టెట్ notification విడుదల చేయనున్నది. dsc నోటిఫికేషన్ను ఈ నెల పన్నెండవ తేదీ ఇవ్వనున్నది. టెట్ డిఎస్సికి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ అయినటువంటి H T T P S colon double slash C S C dot A P dot G O V dot in ద్వారా చేసుకోవాలి. మరోసారి website address H T T P S colon double slash C S C dot A P dot G O V in ద్వారా మీరు notification అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మేరకు బుధవారం సచివాలయంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్, కమిషనర్ సురేష్ కుమార్ గారు పూర్తి notification వివరాలను వివరిస్తూ ఏప్రిల్ చివరి నాటికి అభ్యర్థుల పోస్టింగ్లు కూడా పూర్తి చేసేస్తామని, ఈ విద్యా సంవత్సరంలోనే బోధన కూడా చేపడతామని కూడా వాళ్ళు తెలిపారు. రాష్ట్రంలో చివరగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో టెట్ notification ఇచ్చిన విషయం వాళ్ళు గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో బీఈడి, డిఈడి పూర్తి చేసిన వారికి, గతంలో టెట్ అర్హత సాధించలేని వారికి కూడా అవకాశం కల్పించేందుకు టెట్ కూడా నిర్వహించనున్నట్లు చెప్పారు. గతంలో తలెత్తిన ఇబ్బందుల దృష్ట్యా పాఠశాల విద్యాశాఖ కమిషనరేట్లో ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్ను సైతం ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. ఈ ఏడాది ముప్పై ఈ ఏడాది ఏప్రిల్ ముప్పై నాటికి ఖాళీ అయ్యే పోస్టులతో కలిపి మొత్తం ఆరు వేల వంద పోస్టులను భర్తీ చేసేందుకు dsc నిర్వహిస్తున్నట్లు మంత్రి బొత్స సత్యనారాయణ గారు తెలిపారు.
జిల్లా మండల పరిషత్, municipal municipal corporation, A P model స్కూళ్ళు, ఏపీ గురుకుల విద్యాలయ సంస్థ, ఏపీ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ, ఏపీ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ, ఏపీ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ, మహాత్మా జ్యోతి జ్యోతిబా పూలే బీసీ సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థల్లో మొత్తం అన్ని ఖాళీలను భర్తీ చేస్తా చేస్తున్నట్టుకు ఇప్పటి వరకు భర్తీ చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిందన్నారు. ఈ ప్రభుత్వంలో విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకువచ్చిందని గుర్తు చేశారు. ఈ ఐదేళ్లలో విద్యపై డెబ్బై మూడు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టిందని ఆయన చెప్పుకొచ్చారు. ఇక మనం notification పూర్తి వివరాలుగానే చూసుకుంటే, notification ఫిబ్రవరి ఎనిమిదో తేదీ టెట్కు notification ఇవ్వటం జరుగుతుంది. dsc నోటిఫికేషన్ ఫిబ్రవరి పన్నెండవ తేదీ ఇవ్వటం జరుగుతుంది. ఆన్లైన్ ఫీజు చెల్లింపు ఫిబ్రవరి పదిహేడు వరకు టెట్కు, ఇరవై ఒకటి వరకు డిఎస్సికి ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ టెట్కు ఫిబ్రవరి పద్దెనిమిది వరకు, డిఎస్సికి ఫిబ్రవరి ఇరవై రెండు వరకు ఉంటుంది. ఆన్లైన్ నమూనా పరీక్ష ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ టెట్ పరీక్షకు, dsc పరీక్షకు ఫిబ్రవరి ఇరవై నాలుగు ఉంటుంది. హాల్ టికెట్లు ఫిబ్రవరి ఇరవై మూడు నుండి టెట్కు ఇవ్వటం జరుగుతుంది. మార్చి ఐదో తేదీ నుండి డిఎస్సికి హాల్ టికెట్లు ఇవ్వటం జరుగుతుంది. పరీక్ష నిర్వహణ ఫిబ్రవరి ఇరవై ఏడు నుండి మార్చి తొమ్మిదవ తేదీ వరకు టెట్కు, మార్చి పదహైదు నుండి ముప్పై వరకు డిఎస్సికి ఇవ్వటం జరుగుతుంది. ప్రాథమిక కీ మార్చి పదిన టెట్, డిఎస్సికి మార్చి ముప్పై ఒకటిన ఇస్తారు. తుదికి మార్చి పదమూడున టెట్కు, ఏప్రిల్ రెండవ తేదీన డిఎస్సికి ఇస్తారు. ఫలితాల ప్రకటన మార్చి పద్నాలుగున టెట్కు, ఏప్రిల్ ఏడున డిఎస్సికి ఇవ్వటం జరుగుతుంది. మనం పూర్తి షెడ్యూల్ను ఏపీ టెట్ dsc రెండు వేల ఇరవై నాలుగు ఈ షెడ్యూల్ కూడా మనం చూడటం జరిగింది. ఏప్రిల్ చివరి నాటికల్లా పోస్టింగ్లు కూడా నిరుద్యోగులకు ఎవరైతే ఉద్యోగాలు సంపాదించుకుంటారో, క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ కూడా పోస్టింగ్లు కూడా ఏప్రిల్ చివరి నాటికి ఈ ప్రభుత్వం భర్తీ చేస్తుందని కూడా హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆన్లైన్లో ఈ రోజు నుండి టెట్ అప్లై చేసుకోవచ్చు. డిఎస్సికి ఈ నెల పన్నెండవ తేదీ నుండి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ జిల్లాల వారీగా మీకు ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో కూడా ఇక్కడ చూపిస్తున్నాను. పదమూడు జిల్లాలలో అన్ని పోస్టులు వివరాలు కూడా మీకు చూపిస్తున్నాను. ఎస్జిటి, ఎస్ఐ, టీజీటీ మొత్తం పోస్టుల వివరాలు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ రోజు నుండి టెట్ డిస డిఎస్సికి పన్నెండు నుండి అప్లై చేసుకోవచ్చు.